Hello friends, welcome to ELIP property. Friends, మన మొయినాబాద్ లొకేషన్లో 1.1 acres land ఏరియాలో కన్స్ట్రక్షన్ చేసిన ఒక fully furnished 4 BHK duplex farm house property సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ అండి. రీసెంట్గా మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది చేయించారు ఈ ప్రాపర్టీలో. అండ్ ఈ ప్రాపర్టీ 1.1 acres land ఏరియాలో ఈ కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేసి పెట్టారు. ఇందులో మనకు గ్రౌండ్ లెవెల్లో living area, kitchen, dining space, guest bedroom and మనకి ఇంకొక సెకండ్ గెస్ట్ బెడ్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకు మాస్టర్ బెడ్రూమ్ ఉంది, children bedroom, sitout balcony, indoor గేమ్స్కి సంబంధించిన స్పేస్, హోమ్ థియేటర్ సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. కంప్లీట్గా మనకు ప్రాపర్టీ కండిషన్ అయితే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. అండ్ ఫ్లోర్ ప్లాన్ వైజ్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మొయినాబాద్ లొకేషన్లో ఎవరైతే మనకు fully furnished ready to occupy కండిషన్లో ఉన్న ఫామ్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో 1 acre 2 acre land ఏరియాలో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇందులో మనకు పూల్ ఏరియా కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. G+1 floors మనకు టోటల్ ఏరియా కన్స్ట్రక్షన్ వచ్చేసి ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ మనకు లాన్ ఏరియా గార్డెన్ లాగా మంచిగా డెవలప్ చేశారు. అండ్ సఫిషియెంట్గా మనకు ఒక 10 to 20 cars park చేసుకునే విధంగా పార్కింగ్ స్పేస్ అయితే అవైలబుల్ ఉందండి. ఈ ప్రాపర్టీని మెయింటైన్ చేయడానికి ఎవరైతే కేర్ టేకర్స్ ఉంటారో లేదా సర్వెంట్ సంబంధించిన క్వార్టర్స్ వాళ్ళ రూమ్స్ అనేటివి మనకి ఈ farm house back side construction చేశారు. అండ్ మనకు ల్యాండ్ డైమెన్షన్ క్లియర్గా మనకు అర్థమయ్యే విధంగా అండ్ సెక్యూరిటీ పరంగా కూడా చుట్టూ కాంపౌండ్ వాల్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ ఫామ్ హౌస్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. పూల్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ఇదంతా పూల్కి సంబంధించిన space. And main entrance gate అనేది మనకు ప్రొవైడ్ చేశారు. అప్రోచ్ రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. ఇంటర్నల్గా పార్కింగ్ ఏరియా మొత్తం మనకు సీసీ రోడ్ ప్రొవైడ్ చేసుకున్నారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్ నుంచి మనం లోపలికి ఎంటర్ అవుతున్నామండి. మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే ఈస్ట్ ఫేసింగ్. అండ్ మనకు టోటల్ ల్యాండ్ నుంచి ఏదైతే main entrance gate approach road ఉందో అది కూడా ఎంట్రన్స్ ఈస్టే అవుతుంది. అండ్ ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న లివింగ్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. మనకు ఎవరైతే ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసుకున్నారో ప్రాపర్టీ ఓనర్స్ ఇది బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఉంచారండి. వాళ్ళు సడన్గా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేంజ్ అయ్యి వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు. అందువల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. వీళ్ళు పర్సనల్గా స్టే చేయడానికి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. కాకపోతే ఇప్పటివరకు అయితే స్టే చేయలేదు ప్రాపర్టీలో. Brand new property. ఇదంతా ఓపెన్ కిచెన్, డైనింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మొత్తం మనకు ప్రాపర్టీలో ఇన్సైడ్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. లివింగ్ ఏరియా, మనకు డైనింగ్ స్పేస్, ఓపెన్ కిచెను, పైన మనకు కామన్ ఏరియా ఏదైతే ఉందో హాల్ ఏరియా, దాంట్లో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ మాత్రం చాలా బాగా చేయించారు.
అండ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే టోటల్ ప్రాపర్టీలో మనకు 100% area natural ventilation light cover అవుతుందండి. మనకు ఆల్మోస్ట్ 1.1 ఎకర్ కదా ల్యాండ్ ఏరియా, చుట్టూ మనకు సఫిషియెంట్గా ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్ యూనిట్ కవర్ చేస్తున్నాను, టీవీ యూనిట్ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ సెకండ్ బెడ్రూము, ఈ బెడ్రూమ్ నుంచి మనకు బ్యాక్ సైడ్ లాన్ ఏరియా ఏదైతే గార్డెన్ ఏరియాలోకి ఎంటర్ అవ్వడానికి యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ ఇచ్చారు. టూ సైడ్స్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ ఈచ్ బెడ్రూము ఒక 500 to 600 square feet ఉంటుందండి సైజ్ పరంగా చూసుకుంటే. దీనికి సంబంధించిన attached washroom western option provide చేశారు. అండ్ మనకు ఫస్ట్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. టూ బెడ్రూమ్స్కి కామన్గా డోర్ కనెక్టివిటీ ఉందండి. ఇది గ్రౌండ్ లెవెల్ ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఆల్మోస్ట్ మన గ్రౌండ్ లెవెల్ సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు క్లియర్గా వీడియోలో కవర్ చేశాను. నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మనకి ఏదైతే master bedroom, home theatre, children bedroom, sitout balcony, మనకు sitout balcony back side provide చేశారు అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ప్రొవైడ్ చేశారండి. చుట్టూ మనకు ఫామ్ హౌస్ కల్చరే ఉంటుంది ఈ మొయినాబాద్ లొకేషన్లో. మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇందులో మనకి ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉందో అది ఇంక్లూడ్ చేసి ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్, ల్యాండ్ అంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. ఇది మనకి ఇండోర్ గేమ్స్కి సంబంధించి స్పేస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. పైన హాల్ అనేది ఇక్కడ మనకి చూడండి బ్యాక్ సైడ్ అవుతుంది ఈ బాల్కనీ వచ్చేసి సిట్అవుట్ బాల్కనీ. దీన్ని బార్బీక్యూ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇది మనకు farm house back side area. మీకు ఏదైతే కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేశారో ఆ పాయింట్ వరకు ల్యాండ్ ఏరియా ఉంటుంది. ఆ కార్నర్కి మనకు సర్వెంట్ రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి ఈ ప్రాపర్టీని మెయింటైన్ చేయడానికి. ప్రజెంట్ మనకు ప్రాపర్టీ ఓనర్స్ ఈ ప్రాపర్టీని మెయింటైన్ చేస్తున్నారు. నెక్స్ట్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. సింగిల్ విండో అనేది అవైలబుల్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎవరైతే మొయినాబాద్ లొకేషన్లో రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని కూడా మనకు ప్రాపర్టీస్ ఇక్కడ పర్చేస్ చేస్తూ ఉంటారండి. ఈ మనకు డైలీ బుకింగ్, వీక్లీ బుకింగ్ లాంటివి నడుస్తుంటాయి మనకు మొయినాబాద్ లొకేషన్లో. ఆ విధంగా రెంటల్ ఇన్కమ్ని జనరేట్ చేసుకునే విధంగా కూడా ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు కాబట్టి. మనకి ఈ విధంగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫామ్ హౌస్ ప్రాపర్టీస్కి రెంటల్ ఆక్యుపెన్సీ అనేది ఈ లొకేషన్లో బాగుంటుంది, ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, మనకు ఆల్మోస్ట్ ఒక 1000 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. 800 నుంచి 1000 స్క్వేర్ ఫీట్ సైజ్ ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు.
వాష్రూమ్ ఏరియా అనేది మనకు బేసిక్గా చేయించారండి. వాళ్ళ వాళ్ళ పర్సనల్ చాయిస్ తగ్గట్టుగా గ్లాస్ పార్టీషన్ లాంటిది మనకు మోడిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ మీకు హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అనేది కవర్ చేస్తాను. ఇది హోమ్ థియేటర్కి సంబంధించిన స్పేస్ అండి. ప్రజెంట్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది రన్ అవుతుంది, ఇంకా కంప్లీట్ కాలేదు. బట్ హోమ్ థియేటర్కి సంబంధించిన రూమ్ అయితే అవైలబుల్ ఉంది. ప్రజెంట్ వర్క్ కండిషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ రూమ్లో మాత్రం మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఈ రూమ్కి సంబంధించిన విండో నుంచి అవుట్ సైడ్ వ్యూ అనేది ఈ విధంగా ఉంది. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ ఏ విధంగా ఉందో యాస్టీస్గా ఉన్నది ఉన్నట్టు మీకు చూపిస్తున్నానండి. అండ్ హోమ్ థియేటర్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ అయితే మనకు ఆ స్పేస్ని స్టోర్ రూమ్ లాగా యూజ్ చేస్తున్నారు. ఒకవేళ మనకు హోమ్ థియేటర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే మనకు పర్సనల్గా జిమ్ ఎక్విప్మెంట్ లాంటిది ఏమైనా పర్మనెంట్ రెసిడెన్స్ ఇక్కడ ఉండాలి అనుకుంటే దాని తగ్గట్టు కూడా మనకు డిజైన్ చేసుకోవచ్చు అండి. ఇది ఫ్రంట్ ఎలివేషన్లో ఉన్న సిట్అవుట్ బాల్కనీ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది ఫామ్ హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. మన కింద చూడండి పార్కింగ్ స్పేస్, లాన్ ఏరియా ఎంతవరకు ప్రొవైడ్, ఆల్మోస్ట్ 1200 స్క్వేర్ యార్డ్స్ మనకు గార్డెన్ లాగా డెవలప్ చేశారండి. చిల్డ్రన్ ప్లే ఏరియా అండ్ పార్కింగే మనకు 10 to 20 car parkings తగ్గట్టుగా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఏదైనా ఈవెంట్ రన్ చేయాలన్నా కానీ ఈ స్పేస్ అనేది సఫిషియెంట్గా సరిపోతుందండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.